Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one twenty. లేదు అవి, ఎవడో ఒకడు పనికి మాలిన వాడు తప్ప మిగిలిన వాళ్ళు తమ రక్తాన్ని కడుపులో మోస్తున్న తన భార్యని ఆ టైంలో బాధ పెట్టలేరు. మిగిలిన టైంలో ఎలాగ ఉన్నా ఆ టైంలో వాళ్ళని అందరూ బాగా చూసుకుంటారనే అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ వంశాభివృద్ధి చేసే తనని బాధపడితే ఆ బాధ తల్లితో పాటు కడుపులో ఉన్న బిడ్డ కూడా అనుభవిస్తుంది అని రామ్ అనడంతో అందరూ నా రామ్ అంత మంచి వాళ్ళు ఉండరు అంటున్న అవనిని చూసి నవ్వుతూ, ఏమో నేనైతే అలాగే అనుకుంటున్నా. అండ్ బేబీ కోసమే కాదు, నువ్వు బాధపడినా కూడా ఆ పెయిన్ కూడా నాకే కాబట్టి నా గుండె కొట్టుకున్నంత వరకు నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను అంటున్న రామ్ని కోపంగా చూస్తూ, ఇప్పుడు ఇలా మాట్లాడి నువ్వు కూడా నన్ను బాధ పెడుతున్నావు రామ్ అంది అవని. I am sorry రా, వదిలే ఆ విషయం, ఇక తిరిగింది చాలు, లేట్ అవుతోంది, పనుకుందాం అన్నాడు రామ్. సరే అని అవని తలూపడంతో బూరెల్లా ఉన్న ఆమె బుగ్గలు చూసి తన చేతులతో ఆ బుగ్గలను సున్నితంగా లాగుతూ రెండు బుగ్గలపై ముద్దు పెట్టాడు రామ్. ఇలానే బుగ్గలు మెయింటైన్ చేయవే బొద్దుగా భలే ఉన్నావు అన్నాడు రామ్ నవ్వుతూ. ఇప్పుడు ఇలా అంటారు, మళ్ళీ లావయ్యానంటావు, అప్పుడు నీ కంటికి నేను నచ్చకపోవచ్చేమో అంది అవని. నో, నువ్వెలా ఉన్నా సరే నా ప్రేమలో ఏ మార్పు ఉండదు. నేను ఈ పై పై అందాన్ని ప్రేమించలేదే, చిన్నప్పటి నుండి నాతో తిరిగే బుల్లి రాకాసిని, దాని అల్లరిని, రౌడీయిజంని ప్రేమించాను. చాలే అని రామ్ చేతిని తోసేసి నవ్వుకుంటూ రూంలోకి వెళ్ళింది అవని. అరే నేనింత ప్రేమగా చెబుతుంటే చాలేనా అని అవి అని అరుస్తూ వెనకే వెళ్ళాడు రామ్. కబోర్డ్లో నుంచి నైటీ తీస్తున్న అవనిని చూసి డోర్ లాక్ చేసి వెనకే వెళ్ళి ఆమెని హత్తుకున్నాడు. అతని చేయి పొట్టపై నిమురుతుంటే తనకి కంఫర్ట్గా ఉండడంతో వెనకే ఉన్న రామ్ భుజంపై తల వాల్చింది అవని.
భుజంపై ఉన్న తల వంచి ఆమె మెడ వంపులో ముద్దు పెడుతూ అవి అన్నాడు రామ్ అతి చిన్నగా. అతని గొంతు విని అంతే చిన్నగా హా అంటూ పలికింది అవని. నీకు ఏ ఇబ్బంది ఉండదు కదా ఈ టైంలో అంటున్న అతని చేతులు పొట్టని వీడి పైకి చేరుతుంటే నీకన్నీ తెలుసు కదరా, కొత్తగా నన్ను అడుగుతున్నావేంటి అంది అవని. అన్నీ తెలిసినా నీ ఇబ్బంది నాకు తెలియదు కదా అందుకే అంటూ చిన్నగా ఆమె నుంచి చీరని వేరు చేశాడు రామ్. నాకు ఇబ్బంది అని నేను చెప్పనవసరం లేదు, నువ్వే కనిపెట్టేస్తావు. అందుకే నేను ఇలా ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నాను. నా జీవితం మొత్తంలో మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు ఉండేది నువ్వే అంటున్న అవనిని ముందుకు తిప్పి గుండెలకి హత్తుకుంటూ తలపై ముద్దు పెట్టాడు రామ్. రామ్ చెస్ట్ పై ఉన్న చేతిని మెడపై వేసి నిమురుతూ నీ స్పీడ్ని నేను తట్టుకోగలను, నీ బేబీ తట్టుకోలేడు అంది అవని నవ్వుతూ. దేవుడా ఏం మాట్లాడుతున్నావే అని రామ్ కూడా నవ్వుతూ నాలో సాఫ్ట్నెస్ కూడా ఉందే అంటూ అవనిని బెడ్పై కూర్చోపెట్టాడు. చిన్నగా అవని వెనక్కి వాలడంతో ఆమె నుదుటిన మొదలు కాలివేళ్ల వరకు ముద్దులు పెడుతూ ఎడమ పాదానికి ఉన్న నల్లదారం టైట్గా ఉండడం చూసి ఇంత బిగుతుగా ఉంటే వేరేది కట్టుకోవాలి కదే అంటూ వెంటనే ఆ దారంని కట్ చేసేశాడు రామ్. రేయ్ అది లేకపోతే అత్త అమ్మ అరుస్తారురా అంది అవని. నేను మార్నింగ్ వేరేది కడుతాలే అంటూ తన బరువు ఆమెపై పడకుండా అవని పైకి వంగి మెడపై ముద్దు పెట్టాడు రామ్. నా వీక్ పాయింట్తో ఆడుకోకు బాబు అంటూ అతని తలలో చేతులను బిగించి జుట్టుని గట్టిగా పట్టుకుంది అవని. అంత లేదే, నేనెక్కడ పట్టుకున్నా నువ్వు ఇలాగే రియాక్ట్ అవుతావు అని మెడ నుంచి నున్నని ఆమె భుజాల వరకు ముద్దు పెడుతూ కిందకి జరుగుతూనే టాటూ కోసం అతని కళ్ళు ఉత్సాహంగా అటువైపు వెళ్ళాయి. ఈ టాటూ చూసిన ప్రతిసారి పిచ్చెక్కిపోతుందే నాకు అని సున్నితంగా పెదవులతో రాస్తూ లైట్గా కొరికాడు రామ్. ఇడియట్ అని అరుస్తున్న అవని పెదవులపై ముద్దు పెట్టాడు. ఇద్దరి వలువలు నేలను చేరితే సున్నితంగానే ఆమెని తనలో కలుపుకున్నాడు అతను. ప్రతి క్షణం ఆమె నోటి నుండి రామ్ అనే పేరు భారంగా వినిపిస్తుంటే తనని తను కంట్రోల్లో పెట్టుకోవడం కష్టంగా మారింది రామ్కి. ఇద్దరి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ఆ గది నిండిపోతే ఆమె నోటి నుండి తన పేరుతో పాటు ఆమె పట్టీల చప్పుడు కూడా లయబద్ధంగా వినిపిస్తుంటే తీరని మోహంతో ఆమెని అణువణువునా తన పెదవులతో స్పృశిస్తూ తాపంతో ఆమెని అల్లుకుంటూ రతి సంగమంలో ఇద్దరూ మునిగి తేలారు. అలసట కూడా ఆమె చెంతన దూరమవుతుంటే అవనిని చూశాడు రామ్. ఎందుకో ఆమెని ఆ క్షణం వదలాలని అస్సలు లేదు కానీ ఈ సమయంలో తన ఇష్టం కన్నా అవని ఆరోగ్యం మాత్రమే అతని ముఖ్యం అవడంతో ఆమె పెదవులపై ముద్దు పెట్టి పక్కకు వాలిపోయాడు రామ్. వెంటనే రామ్ దగ్గరకు జరిగిపోయింది అవని. ఇద్దరికీ బ్లాంకెట్ కప్పి, ఓయ్ కష్టపడింది నేనైతే నీకెందుకే ఇంత చెమట పట్టింది అన్నాడు రామ్ నవ్వుతూ. నువ్వు కష్టపెట్టింది నన్నే బాబు, కావాలనే అడుగుతావు అంటూ రామ్ చెంపపై గిచ్చేసింది అవని. అడుగుతా కానీ నువ్వు చెప్తావేంటే అసలు రాక్షసి అని తననే చూస్తున్న అవని చెంపపై చేయి వేసి ఏంటే అన్నాడు రామ్. నిద్ర రావడం లేదు రామ్ అంది అవని. ఆమెని వెనక్కి తిప్పి వెనక నుంచి హత్తుకొని ఇప్పుడు నిద్రపో అంటూ బంపుని నిమురుతూ చెప్పాడు రామ్. తల వెనక్కి తిప్పి రామ్ చెంపపై ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంది అవని. చిన్ని బాలు తిరిగి ముంబై వెళ్ళిపోయారు. రామ్ అవని తమ కుటుంబంతో సంతోషంగా ఉంటూ సుజాతకి బాలు లేని లోటు తీర్చడానికి ఎక్కువ సమయం తమతోనే పెట్టుకునేవారు. ప్రసాద్ వాణి శివాంష్లో కొడుకుని చూసుకుంటూ వాడి ముద్దు ముద్దు మాటలతో సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతున్నారు. అవనికి తొమ్మిదో నెలలో సీమంతం అప్పుడు మళ్ళీ బాలు చిన్ని వచ్చి వెళ్ళిపోయారు. కానీ సీమంతమైన వారానికే అవనిలో నొప్పులు మొదలయ్యాయి. మధ్యాహ్నం ఒకరోజు భోజనం చేస్తుండగానే ఉదయం నుంచి చిన్నగా ఉన్న నొప్పులు ఎక్కువవడంతో నొప్పికి పక్కనే ఉన్న రామ్ చేయి గట్టిగా పట్టుకుంది అవని. అవి ఏమైందే అని రామ్ అడిగేలోపే నొప్పి అంటూ ఏడుస్తూ మెలికలు తిరిగిపోయింది అవని. తినే కంచంలోనే చేయి కడిగేసి అవనిని గట్టిగా పట్టుకున్నాడు రామ్. శారదాలక్ష్మి కూడా ఎక్కడివి అక్కడ వదిలేసి అవని దగ్గరికి వచ్చేయడంతో అమ్మా మీరు అవనిని పట్టుకోండి, నేను వెళ్ళి ఆటో తీసుకొస్తా అని రామ్ లేస్తుంటే రామ్ చేతిని గట్టిగా పట్టుకుంది అవని. అవి అని రామ్ తన ముందు మోకరిల్లడంతో నొప్పి ఎక్కువగా ఉందిరా, భయంగా కూడా ఉంది అని ఏడుస్తున్న అవనిని చూస్తుంటే రామ్ కళ్ళల్లో కన్నీళ్లు కారిపోయాయి. రెండు నిమిషాలుండురా, హాస్పిటల్కి వెళ్ళాలిగా అని రామ్ అంటున్నంతలో సుజాత కూడా వచ్చింది. నువ్వు అవనితోనే ఉండురా, నేను ఆటో తీసుకొస్తా అని శరత్ బయటికి వెళ్ళడంతో కూతురిని అలా చూశాక నారాయణకి మాత్రం కాళ్ళు చేతులు ఆడలేదు. అవనితో ఉన్న లక్ష్మిని చూసి శారద అవని రూమ్కి వెళ్ళి ఆమెకి కావలసిన వస్తువులన్నీ బ్యాగులో పెట్టుకుంది. తినేసి బయటకు వచ్చిన ప్రసాద్కి శరత్ టెన్షన్గా వెళ్ళడం చూసి వెనకే వెళ్ళి పిలిచి ఏమైందని అడిగాడు. శరత్ చెప్పింది విని మేమంత కాని వాళ్ళం అయిపోయామా శరత్, ఉండు నేను కార్ తీసుకొస్తా, ఈ విషయం ఇంత ఆలస్యంగానా చెప్పేది అని ప్రసాద్ వెంటనే కార్ తీసుకురావడంతో రామ్, అవని, ప్రసాద్, లక్ష్మి, శారద ఆ కారులో వెళ్ళిపోయారు. సుజాతని ఇంటి దగ్గర చూసుకోమని చెప్పి శరత్, నారాయణ వెళుతుంటే శివాంష్ని తీసుకొని వాణి కూడా వాళ్ళతోనే వెళ్ళింది. అవనిని చెక్ చేసే డాక్టర్ పెయిన్స్ అని చెప్పి లోపలికి తీసుకెళుతుంటే రామ్ చేతిని వదలలేదు అవని. అతనికి ఎంట్రీ లేదని నర్స్ ఎంత చెబుతున్నా అవని రామ్ చేతిని వదలకుండా ఏడుస్తూనే ఉంది. ఆమె కాళ్ళ దగ్గర ఉమ్మనీరు పోవడం చూసి తన కళ్ళని గట్టిగా మూశాడు రామ్. తనకి అవన్నీ తెలిసినా ఎదురుగా తన ప్రాణం ఆ బాధ అనుభవిస్తుంటే తట్టుకోవడం అతని తరమా? అవి మా అమ్మ కదూ, నేను లోపలికి రాకూడదే, నీకేం కాదే, నన్ను నమ్ము అని అవని నుదుటిన ముద్దు పెట్టి I love you so much, నీకోసం మన బేబీ కోసం వెయిట్ చేస్తుంటా అని తన కళ్ళల్లో కారుతున్న కన్నీరు ఆమె చెంపలపై పడి ఆమె కన్నీళ్ళల్లో కలిసిపోతుంటే కష్టంగా అవని చేతిని వదిలాడు రామ్. అందరూ టెన్షన్ బయటికి కనిపించినా ఆమె అరుపులకి మాత్రం రామ్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగడం లేదు. అతని మనసు ఎంత బాధ అనుభవిస్తోందో అతనికే తెలుసు. ఒకటిన్నర గంట తర్వాత అమ్మ ఏడుపుతో పాటు నాన్న ఏడుపు కూడా ఆగిపోయేలా అవని కోరుకున్న చిన్ని కన్నయ్య తల్లి గర్భం నుంచి బయటకు వస్తూనే పెద్దగా రాగం అందుకోవడంతో బిడ్డ గొంతుకి అవని ఏడుపు అరుపులు ఆగిపోయాయి. వెంటనే రామ్ లేబర్ రూమ్ దగ్గరికి పరుగున చేరుకున్నాడు. బిడ్డ ఏడుపు విని అందరూ సంతోషంతో పండగ వాతావరణంలో ఉన్నా అవనిని తన కళ్ళతో చూసుకున్నాకే ఏ సంతోషమైనా అతనిని చేరుతుందని ఆమె కోసం ఎదురుచూసే అతని కళ్ళే తెలుపుతున్నాయి.